ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. సింహరాశి వారికి శ్రీ మహావిష్ణు అనుగ్రహంతో మీ జీవితంలో ఈ రోజు ఒక శుభ ఫలితాలను ఇచ్చే రోజు మొదలు కాబోతుందని చెప్పొచ్చు. డబ్బు విషయంలో స్ట్రాంగ్ ఫైనాన్షియల్ కంట్రోల్, ఉద్యోగంలో లీడర్షిప్ రికగ్నిషన్, వ్యాపారంలో అథారిటీ అండ్ ప్రాఫిటబుల్ డెసిషన్స్, కుటుంబంలో రెస్పెక్ట్ అండ్ సపోర్ట్ ఈ రోజు మీ వైపే నిలుస్తాయి. ఈ రాశి వారికి wealth confidence, career authority, relationship strength, divine protection ఇచ్చే ఒక శక్తివంతమైన రోజు. ఈ రోజు ఈ సమయం మీకు లక్కీ టైం. అయితే మీరు ఏ సమయంలో ముఖ్యమైన నిర్ణయాలు వాయిదా వేయాలి అన్న పూర్తి వివరాల కోసం ఈ వీడియోని చివరి వరకు తప్పక చూడండి. అయితే మనం ఈ వీడియోలో ఈ రోజు ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అనుకూలమైన ఫలితాలు ఉన్నాయా లేక ప్రతికూలమైన ఫలితాలు ఉన్నాయా, ప్రతికూలమైన ఫలితాలను అనుకూలంగా మార్చుకోవటానికి మీరు చేసుకోవలసినటువంటి దేవతారాధనతో పాటుగా పాటించాల్సిన పరిహారాలు అన్నింటినీ కూడా ఈ వీడియోలో నేను తెలియజేయబోతున్నాను. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. పక్కనున్న హైప్ బటన్ని నొక్కితే మన వీడియోకి కొన్ని పాయింట్స్ యాడ్ అవుతాయి. దానివలన మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే మేము పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, డీటెయిల్స్ తెలుసుకుందాం. మరొకసారి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. వీరు సంస్థల స్థాపన, విస్తరణ ధ్యేయంగా వ్యవహరిస్తారు. ఉద్యోగుల పట్ల, వారి విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహన వీరికి మేలు చేస్తుంది. కొనుగోలు చేసిన ఆస్తుల్లో చిక్కులు ఎదురవుతాయి. సొంతవారు వదిలివేసిన బాధ్యతలన్నీ వీరి తల మీద పడతాయి. బాధ్యతలను కష్టించి తీర్చుకున్న తరువాత సొంత వాళ్ల వలన సమస్యలు ఎదురవుతాయి. తృప్తి లేని వ్యక్తుల కారణంగా విసిగిపోతారు. వీరు తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అస్సలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే వాళ్ళ స్వయం నిర్ణయాధికారాన్ని వాళ్ళు కోరుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని ఆశిస్తారు. వీళ్ళకి ఏ పని అప్పగించినా చాకచక్యంతో, తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. వీరికి ఎక్కువగా లౌక్యం ఉంటుంది. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలో వీరికి బాగా తెలుసు. ఈ రాశి వారికి స్వాభిమానం, పట్టుదల, ఆదర్శం, అందరికంటే గొప్పగా జీవించాలన్న కుతూహలం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశివారు ఎన్నడూ ఓటమిని అంగీకరించరు. అలాగే ఏ విషయంలోనైనాను నిరాశ చెందరు. ఎప్పుడూ విజయపథంలో నడవటానికి ఇష్టపడతారు. ఈ రాశివారికి ఆవేశం అధికంగా ఉంటుంది. ఇది వీరికి నష్టదాయకంగా మారుతుందని చెప్పొచ్చు. దీనివలన అనేక చిక్కులు కొని తెచ్చుకుంటారు. ఇతరుల బాధ్యతలను తమ నెత్తిన పెట్టుకుని చిరకాలం బాధపడుతుంటారు. కావున వీరి అభిమానం దురభిమానం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత వీరిపై ఉంది. ఈ రాశి వారికి శారీరక బలంతో పాటుగా మనోబలం కూడా ఎక్కువగా ఉంటుంది. అందువలన వీరికి కోపం ఎక్కువగా వస్తూ ఉంటుంది. తన కోపమే తన శత్రువు అనే సామెత వీరికి బాగా సరిపోతుంది. వీరి యొక్క చిత్రమైన గుణం ఏమంటే వీరికి నచ్చని విషయాలు ఎదుటివారిలో వెతుకుతుంటారు. అందువలన ఎదుటివారిని తప్పులు పట్టడం, న్యాయం పేరుతో ఇతరులను నిందిస్తూ గిల్లి కజ్జాలు పెట్టుకుంటారు. అయితే ఎవరు ఏ తప్పు చేసినా వీరు క్షమిస్తారు. వీరికి మోసం చేసే గుణం ఉన్నవారంటే అస్సలు పడదు.
వీరికి మానవత్వంపై, మంచితనంపై అంతులేని అభిమానం ఉంటుంది. అప్పుడే పరిచయమైన కొత్త వారిని సైతం ఇట్టే నమ్మేస్తారు. జాలిపడే దృశ్యం కనిపించినా వీరు ఇతరుల కష్టాలు పాలు కాకుండా వారి బాధ్యతను తమ భుజాలపై వేసుకుని సహాయం చేస్తారు. దీనిని అదనుగా చేసుకుని కొంతమంది వీరిని మోసం చేస్తారు. వీరి స్వభావం ఏమిటంటే మోసం చేయటం, నమ్మించి నట్టేట ముంచటం, కపట ప్రేమ చూపటం వీరి స్వభావం కాదు. అందరూ వీరి మాటలకు లోబడి ఉండాలని, వీరు అందరికన్నా తెలివైన వారని వీరి గట్టి నమ్మకం. ఈ రోజు శ్రీ మహావిష్ణువు కృపతో వీరికి కాన్ఫిడెన్స్ లెవెల్స్ అయితే మరింత బలపడే సూచనలు ఉన్నాయి. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయేది ఏంటి అని పరిశీలించినట్లయితే ఈ రోజు ఆర్థిక స్థిరత్వం ఎలా ఉంటుంది, ఉద్యోగం, వ్యాపారంలో నాయకత్వ యోగాలు, దాంపత్య జీవితం, కుటుంబ గౌరవం, ఆరోగ్యంపై ముఖ్య సూచనల గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి ప్రత్యేకమైన శ్రీ విష్ణు పరిహారం అయితే ఆలస్యం చేయకుండా వారి గురించి వివరంగా చూద్దాం. వీరి ఆర్థిక స్థితి ఈ రోజు మీకు ఫైనాన్షియల్ స్టెబిలిటీ బలపడే సూచనలు ఉన్నాయి. గతంలో పెట్టిన డబ్బు నుంచి ఇన్వెస్ట్మెంట్ రిటర్న్స్ అందుతాయి. సేవింగ్స్ ద్వారా సేవింగ్స్ గ్రోత్ స్పష్టంగా పెరుగుతుంది. అనుకోని ఆదాయం రూపంలో సడన్ మనీ గెయిన్, ఖర్చులపై నియంత్రణ పెరిగి వెల్త్ మేనేజ్మెంట్ మెరుగవుతుంది. బ్యాంకింగ్, ఇన్సూరెన్స్ పనులు సాఫీగా పూర్తవుతాయి. కుటుంబ ఆస్తి ద్వారా ప్రాపర్టీ ఇన్కమ్ సూచనలు ఉన్నాయి. అప్పుల ఒత్తిడి తగ్గి డెట్ రిడక్షన్ ప్లాన్ సక్సెస్ అవుతుంది. ఎమర్జెన్సీ ఫండ్ క్రియేషన్కి అనుకూలమైన రోజు. ఆర్థిక నిర్ణయాల్లో స్మార్ట్ ఫైనాన్షియల్ డెసిషన్స్ తీసుకుంటారు. కొత్త ఆదాయ మార్గాలు ఇన్కమ్ సోర్సెస్గా మారతాయి. వ్యాపార లావాదేవీలు లాభదాయకంగా ఉంటాయి. డిజిటల్ రంగంలో ఆన్లైన్ ఇన్కమ్ గ్రోత్ ఉంటుంది. దీర్ఘకాలిక లక్ష్యాలకు లాంగ్ టర్మ్ ఫైనాన్షియల్ సెక్యూరిటీ ఉంటుంది. మొత్తం మీద మనీ ఫ్లో పాజిటివ్ డే. వీరికి ఉద్యోగం, వ్యాపారం, ఉద్యోగంలో కెరీర్ గ్రోత్ ఆపర్చునిటీస్ స్పష్టంగా కనిపిస్తున్నాయి. మీ పనికి రికగ్నిషన్ అండ్ అప్రిషియేషన్ లభిస్తుంది. ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్పై పాజిటివ్ సిగ్నల్స్, కొత్త బాధ్యతలు మీ లీడర్షిప్ స్కిల్స్ను పెంచుతాయి. జాబ్ మార్పు ప్రయత్నాలు బెటర్ జాబ్ ఆఫర్స్గా మారతాయి. వ్యాపారంలో ప్రాఫిట్ మార్జిన్ ఇంక్రీజ్ ఉంటుంది. కొత్త కస్టమర్స్ చేరి బిజినెస్ ఎక్స్పాన్షన్ జరుగుతుంది. భాగస్వామ్య వ్యాపారంలో ట్రస్ట్ బిల్డింగ్ బలపడుతుంది. ప్రభుత్వ పనులు, డాక్యుమెంటేషన్ సఫలమవుతాయి. వర్క్ ప్రొడక్టివిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. కొత్త ఆలోచనలు ఇన్నోవేటివ్ బిజినెస్ ఐడియాస్గా మారతాయి. ఫ్రీలాన్స్ పనుల్లో ఆన్లైన్ ఇన్కమ్ ఆపర్చునిటీస్ ఉంటాయి. జాబ్ సెక్యూరిటీపై నమ్మకం పెరుగుతుంది. టీం వర్క్ ద్వారా గొప్ప ఫలితాలు. మొత్తం మీద ప్రొఫెషనల్ సక్సెస్ డే ఈ రోజు. ఈ రాశి వారి ఆరోగ్యం చూసుకుంటే ఈ రోజు శారీరకంగా ఎనర్జీ లెవెల్స్ హైగా ఉంటాయి. దీర్ఘకాలిక సమస్యల్లో హెల్త్ ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. మానసిక ఒత్తిడి తగ్గి మెంటల్ పీస్ లభిస్తుంది. నిద్ర నాణ్యత మెరుగై డీప్ స్లీప్, హార్ట్, బీపీ సమస్యలపై better health control, yoga, walking మంచి ఫలితాలు ఇస్తాయి. ఇమ్యూనిటీ పెరిగి ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది. జీర్ణ సమస్యలు తగ్గుతాయి. బరువు నియంత్రణలో వెయిట్ మేనేజ్మెంట్ సక్సెస్. వైద్య పరీక్షల ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. అలసట తగ్గి ఉత్సాహం పెరుగుతుంది. కొత్త హెల్త్ రొటీన్ ప్రారంభించొచ్చు. కుటుంబ ఆరోగ్యం కూడా బాగుంటుంది. మైండ్ బాడీ బ్యాలెన్స్ మెరుగవుతుంది. మొత్తం మీద హెల్తీ అండ్ యాక్టివ్ డే ఈ రోజు.
ఈ రాశి వారికి ప్రేమ దాంపత్య జీవితం చూసుకుంటే ప్రేమలో ఎమోషనల్ అండర్స్టాండింగ్ పెరుగుతుంది. జీవిత భాగస్వామితో స్ట్రాంగ్ బాండింగ్ ఏర్పడుతుంది. అపార్థాలు తొలగిపోతాయి. పెళ్లి చర్చలకు అనుకూలమైన రోజు. ప్రేమ వివాహాలకు మ్యారేజ్ అప్రూవల్ ఛాన్సెస్ ఉంటాయి. కుటుంబ పెద్దల మద్దతు లభిస్తుంది. రొమాంటిక్ మూడ్ పెరుగుతుంది. పాత సంబంధాలు మరింత బలపడతాయి. మాటల్లో మాధుర్యం పెరుగుతుంది. దాంపత్య జీవితంలో హార్మోనీ అండ్ పీస్. పిల్లల విషయంలో శుభవార్తలు, ఒంటరితనం తొలగిపోతుంది. భాగస్వామి నుంచి సంపూర్ణ సహకారం, నమ్మకం, విశ్వాసం పెరుగుతుంది. మొత్తం మీద లవ్ లైఫ్ బ్లెస్డ్ డేగా ఉంటుంది. గృహ వ్యవహారాలు, ఇంట్లో పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్ ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సమన్వయం పెరుగుతుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం మెరుగవుతుంది. ఆస్తి సమస్యలు పరిష్కారం దిశగా సాగుతాయి. శుభకార్యాల చర్చలు మొదలవుతాయి. సోదరులతో అనుబంధం బలపడుతుంది. కుటుంబ ఆదాయం పెరుగుతుంది. మీకు పరిహారాలు, భక్తి మార్గాలు. ఈ రోజు శ్రీ సూర్యదేవ పూజ చేయండి. ఉదయం సూర్య నమస్కారం చేయటం శుభం. గాయత్రి మంత్రం జపం చేయండి. ఎరుపు లేదా బంగారు రంగు వస్త్రధారణ శుభం. గోధుమలు లేదా బెల్లం దానం చేయండి. ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపం చేయండి. పేదలకు అన్నదానం చేయండి. ఇంట్లో దీపారాధన చేయండి. తండ్రిని గౌరవించండి. గురువులకు నమస్కారం చేయండి. సూర్యదేవ దర్శనం శుభఫలం. సాత్విక ఆహారం తీసుకోండి. ధ్యానం చేయటం మంచిది. దాన ధర్మాలు చేయండి. ఈ పరిహారాలతో డివైన్ బ్లెస్సింగ్స్ లభిస్తాయి. సింహరాశి వారందరికీ అత్యంత శుభదినం ఈరోజు. శ్రీ సూర్యదేవుని కృపతో ఆర్థికంగా, ఉద్యోగంగా, ఆరోగ్యంగా, కుటుంబంగా అద్భుతమైన ఫలితాలను ఈ రాశివారు పొందబోతున్నారు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. రోజువారీ రాశి ఫలాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై సూర్యదేవ.